సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఓటర్ల చైతన్యం కోసం లఘు చిత్రాలను రూపొందించింది. రాజకీయాలకతీతంగా ఎలాంటి దూషణలు, విమర్శలకు తావు లేకుండా ప్రజలను ఆలోచింపజేసేలా చిత్రాలను రూపొందించారు. ఇప్పుడు వాటిని చూద్దాం.
ఏరా యాడికిరా?
ఏరా ఓటేయటానికి రా.
ఓటుకా?
అవును.
రా, నువ్వు వెళ్ళేలేకే సాయంత్రం అయిద్దే. ఇప్పుడు నువ్వు ఓటైపోతే ఏమైద్దిరా? మళ్ళా మనమాట. ఇప్పుడు నువ్వు ఓటైపోతే మీ నాయకుడు ఏమన్నా ఓడిపోతాడంట్రా. పోరరే, పోయి ఇంటికి పోయి పడుకో పోరరే.
రేయ్, దేశం నాలాగే అవిటిది కాకూడదని ఓటేయటానికి వెళుతున్నా.
మీరంతా ఈ ఊరేగా? చూడండి అన్నా, మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. అయినా ఈ దేశం ఏమన్నా అభివృద్ధి చెందిందా? ఎలక్షన్లో గెలిచిన రాజకీయ నాయకులు అభివృద్ధి చెందుతున్నారు కానీ ఈ దేశం ఏమాత్రం అభివృద్ధి చెందడం లేదు. అయినా ఏం చేద్దాం, ఈ దేశం ఎటుపోతుందో ఏమో, మనం ఏం చేయగలం? మన చేతుల్లో ఏం లేదు. బ్రదర్, మీది ఈ ఊరేగా? మీకు విషయం చెప్పనా? ఈ దేశం అభివృద్ధి చెందదు. ఎందుకో తెలుసా? మనం ఓటేస్తాం, వాడు పని చేయడు. వాడు పని చేయకపోయినా మనం ఓటేస్తాం. That's all. ఏమండి మోహన్ రావు గారు, ఏడకు బయలుదేరారు?
ఇవాళ ఎలక్షన్ కదా, ఓటేయటానికి వెళ్తున్నా.
ఓ, ఈరోజు ఓటేసే రోజు కదూ.
రండి, మీరు కూడా వెళ్దాం ఓటేయటానికి.
నేనా? ఎలాగూ నేను ఓటేసినా ఈ దేశం ఏం బాగుపడదు కదా, మీరు వెళ్ళండి.
చూడు మహేంద్ర గారు, మీరు చాలా చదువుకున్న వాళ్ళు, ఆలోచన పరులు. మీరే ఓటేయటానికి రానంటే ఎలా చెప్పండి? ఓటేయటం గురించి అవగాహన పెంచుకోవాలి. దేశం గురించి తెలిసిన వాళ్ళు, ఓటు విలువ తెలిసిన వాళ్ళు. మీరు ఆ మధ్య మాట్లాడుతుంటే విన్నాను, దేశం గురించి మాట్లాడుతున్నారు, ఓటు గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఓటేయటం వల్లనే దేశం అభివృద్ధి చెందుతున్న సంగతి మర్చిపోతున్నారు. రండి, మీరు తప్పకుండా ఓటేయాలి. అప్పుడే దేశ సర్వతోముఖాభివృద్ధికి తోడ్పాటునందిస్తాం. మీలాంటి వాళ్ళు ఓటేయకపోతే ఎలా? రండి, ఓటేద్దాం.
సరే మోహన్ రావు గారు, మీరు ఇంతగా చెప్పాలా? వెళ్దాం పదండి.
తప్పనిసరిగా ఓటేద్దాం, దేశ భవిష్యత్తును కాపాడదాం. ఏంది బాబు, అరగంట నుంచి ఆ పండు తీసి ఈ పండు, ఈ పండు తీసి ఆ పండు పెడుతున్నావు? అసలు ఇంతకీ కొనేది ఉందా లేదా?
ఏం కొంటావు? సపోటాలన్నీ డాగులు, దానిమ్మకాయలన్నీ ఎండిపోయినాయి, అరటికాయలన్నీ నల్లగొండయి. చిచి, ఏం బాలేవు.
అవి డాగులు కదా, మచ్చలు కాయ కాయ రాసుకొని మచ్చలు పడ్డాయి.
అరే
ఈ కాయలేం బాలేవు. అబ్బే
ఇదిగిదిగో, ఇష్టమైతే కొను, లేకపోతే మానుకో, అంతే.
ఇదిగో, కాయ కొనేటప్పుడు పుచ్చులుండయో మచ్చలుండయో చూసుకోకుండానే కొంటారా?
చూసుకొనే కొనయ్యా,
ఆ డబ్బులు ఇచ్చేది డబ్బులు.
చూసుకో,
అన్నా, కాయకి డ్యామేజ్ అయింది, చూసుకొని కొనాలా.
నేనేది చూసినా జాగ్రత్తగా చూసి కొనుక్కుంటా.
చూసే కొనుక్కో.
మేమిచ్చేది డబ్బులు.
అరే
ఒకటికి పదిసార్లు చూసుకుంటా. ఈ రోజు తింటే రేపటికి బయటికి వెళ్ళిపోయే ఒక పండు కోసమే మనం ఇంతలా ఆలోచిస్తుంటే, ఐదు సంవత్సరాలు మనల్ని పరిపాలించే ప్రజాప్రతినిధిపై మనం ఇంకెంత బాధ్యతగా ఆలోచించాలో ఒకసారి ఆలోచించండి. అందుకే ఓటు వేసే ముందు ఆలోచించి ఓటు వేయండి. సమర్థుడైన నాయకుణ్ణి ఎన్నుకోండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం, బాగున్నారు అందరూ?
నమస్కారం. నమస్కారం.
బాగున్నామండి.
రండి రండి, కూర్చోండి
అవునవును,
బాగున్నాం సార్.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏంటి అందరు పని మీద వచ్చారు?
అవును సార్, చిన్న పనుండి వచ్చాం సార్.
చెప్పండి.
పోయినసారి మీరు మా ఊరు వచ్చినప్పుడు ఆ చెక్ డ్యామ్ విషయం, కట్ట విషయం ప్లాన్ చేస్తామన్నారు, హెల్ప్ చేస్తామన్నారు. ఆ విషయం చెప్దామని వచ్చామండి.
తప్పకుండా చేస్తాం, కాకపోతే ఈరోజు మాట్లాడటం కుదరదు. ఎల్లుండి రండి, ఒకసారి అన్ని విషయాలు మాట్లాడదాం.
ఇప్పటికే నాలుగు సార్లు వచ్చాం సార్. రైతులు కాస్త తొందర పెడుతున్నారు. కాస్త తొందరగా పని చేద్దామని వచ్చాం సార్.
ఓకే చేద్దాం, కానీ ఈరోజు కుదరదు, ఎల్లుండి రండి మాట్లాడదాం.
ఇందాకటి నుంచి ఈ రోజు కుదరదు, ఈ రోజు కుదరదు అంటున్నారు. ఈ రోజేమైనా మీ పెళ్లి రోజా సార్?
దానికన్నా ముఖ్యమైన రోజు ఈరోజు ఎలక్షన్ డే, నేను ఓటేయాలి.
సార్, మీ ఆదాయం గంటకు కొన్ని వేలల్లో ఉంటుంది. అలాంటిది ఓటేయాలంటే కనీసం టూ అవర్స్ పడుతుంది. టూ అవర్స్ మీ విలువైన సమయాన్ని వెచ్చిస్తున్నారంటే సిల్లీ సార్.
పొరపాటది. ఓటేయటం అనేది దేశ పౌరుడిగా నా బాధ్యత. దానిని డబ్బుతో ముడిపెట్టడం సరికాదు. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాం?
ఓ డెబ్బై నుంచి అరవై సంవత్సరాలు.
డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతాం. ఈ డెబ్బై సంవత్సరాల్లో మనకు ఓటేసే అవకాశం ఎన్నిసార్లు వస్తుంది? కేవలం పదిసార్లు వస్తుంది అనుకుందాం. ఈ పదిసార్లలో మనం ఆరోగ్యం బాగలేదనో, ఓటేయటానికి సమయం లేదనో, ఇంకొకటి ఇంకోటని ఓటేయకుండా ఇంట్లో కూర్చుంటే ఎలా చెప్పండి? ఈ జన్మకు పదిసార్లు ఓటేసే అవకాశం వచ్చినప్పుడు సక్రమంగా ఉపయోగించుకోవాలి. ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యానికి పునాది లాంటిది. మన ఇంటికి పునాది లేకపోతే ఇల్లు ఎలా కూలిపోతుందో, మనం ఓటు హక్కు వినియోగించుకోకపోతే ప్రజాస్వామ్యం కూడా కుప్పకూలిపోతుంది. అందుకని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. అది మన బాధ్యత. అందుకే సమాజంలో ఒక బాధ్యత గల పౌరుడిగా నేను ఓటు వేయటానికి వెళ్తున్నాను. మీరు కూడా రండి.
అందరం ఓటేద్దాం.
అందరం ఓటేద్దాం.